ఓం శ్రీమాత్రే నమ అమ్మవారి పాట పార్వతీదేవి అమ్మవారి పాట నీరాజనములు తల్లి నీకు భవానీ నీ నామము మరువమురాని మురాణి నీరాజనములు తల్లి నిరతంబు నీ నామము మరువమురాని నటరాజ నటరాజస్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతీ నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతం భూని నామము మర్వమురాని నటరాజస్వామిలో స్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతీ పాలు తేనె పూలు నీకేకాలు పసుపు కుంకుమాక్షింతలు పాదార్చనలు పాలు తేనె పూలు నీ కభిషేకాలు పసుపు కుంకుమాక్షింతలు పాదార్చనలు నారికేలము నీ నైవేద్యము తమలపాకులేని తాంబూలము నీ గుడి వాకిట వెలుగు దివ్వెలు శరణని వేడిన పదములు నీరాజనములు తల్లి నీకు భవాని నిరతంబు నీ నామము మరువమురాణి స్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతి వేల వేల కన్నులతో వెలిగే దేవి అభయహస్తములతో దేవి వేల వేల కన్నులతో వెలిగే దేవి అభయహస్తములతో నిలిచే దేవి సౌభాగ్యదాయిని సౌందర్యమోహిని సుఖశాంతి వాహిని సుగుణాల రూపిణి కలలోన మరువని రూపము కనివిని ఎరుగని తేజము నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంబు నీ నామము మరువమురాణి స్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతి కొలిచినంత చాలు కొంగు బంగారాలు తలచినంత చాలునులే తరగని సిరులు కొలిచినంత చాలు కొంగు బంగారాలు తలచినంత చాలునులే తరగని సిరులు ఇహలోకమందున పుణ్యాలనీయవే పరలోకమందున మోక్షాలను సగవే ఏడేడు లోకాల అమ్మవే చల్లని వరముల తల్లివే నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంభు నీ నామము మరువమురాణి నటరాజస్వామిలో స్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతి నీరాజనములు తల్లి నీకు భవానీ నిరతంభు నీ నామము మరువమురాణి నటరాజస్వామిలో స్వామిలో సగపాలు పొందిన पार्वती नीकिदे हारती